దౌలత్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
రాజశేఖర్ అన్న, కొంచెం కిందకి దింపన్నావు.
పూండ్ల శ్యామల,
అట్టయితే అట్టయితే ఎట్టన్నాను, కొంచెం కిందకి దింపనా? కిందకి దింపనా?
దేవదానం, కాకాని దేవదానం, యాదగిరి విజయ. ఇటుబా ఇటుబా మీరు అటుబాండి అటుబాండి శ్యామల గారు, గాలి దేవసేనమ్మ, మైనంపాటి సత్యవతి,
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు ఐదు సంవత్సరాలు చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ ముప్పై ఒక్క లక్షలు ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా మహిళల పేరిట మీద ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. ఆంధ్రప్రదేశ్లో నవరత్నాల ఇళ్ల పట్టాలకు పేదింటి అక్క చెల్లెమ్మల పేరు మీద ఎలాంటి లింక్ డాక్యుమెంట్స్ అవసరం లేకుండానే రిజిస్ట్రేషన్లు చేసి ఇప్పటికీ పదిహేను లక్షల రిజిస్టర్ కన్వేయన్స్ డీడ్స్ పంపిణీ చేశాం. అందులో భాగంగా మన మండలంలో పదహారు వందల అరవై రిజిస్టర్ పత్రాలు అందజేస్తున్నాం. లబ్ధిదారులకు పదేళ్ల తర్వాత క్రయ విక్రయ దాన వారసత్వ హక్కులు పొందేలా అసైన్ భూముల చట్టాన్ని సవరించాం. అక్క చెల్లెమ్మల సొంత ఇంటి కల నెరవేరుస్తుంటే చంద్రబాబు అడ్డుకుని వెయ్యిన్ని నూట తొంభై ఒక్క కేసులు వేయడం జరిగింది కోర్టులో, మీకు ఇళ్ల స్థలాలు ఇవ్వకూడదని. అందువల్ల చాలా వరకు జాప్యం జరిగింది. మరలా మనం కౌంటర్ దాఖలు చేసి కోర్టులో మన ప్రభుత్వానికి సంబంధించిన లాయర్లందరూ కూడా పరిస్థితులంతా తెలియజేసి మనకు అనుకూలంగా వచ్చిన తర్వాత మనం ఇళ్ల స్థలాలన్నీ కూడా ఇచ్చాం. ప్రజల ఆశీస్సులు, దేవుని దయతో ఈ కోర్టు కేసులన్నీ కూడా అధిగమించి ఫోర్జరీ ట్యాంపర్ చేయడానికి ఆస్కారం లేని రిజిస్టర్ పత్రాలు ఈరోజు మీకు అందజేస్తా ఉన్నాం. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇక్కడ అందరూ మహిళలే ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారిగా మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. మీరెవరు కూడా ముప్పై మూడు పథకాలు పెట్టమని చెప్పి చెప్పలేదు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు విజయవాడలో బటన్ నొక్కి నేరుగా మీ ఖాతాల్లో వేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అడగలేదు, మా కుటుంబానికి ఇంత ఆర్థిక సహాయం చేయమని అడగలేదు. గతంలో చాలామంది ముఖ్యమంత్రులు చేసినా మన ముఖ్యమంత్రి గారు చేసిన విధంగా ఎవరు కూడా చేయలేదు. ఈరోజు వాలంటీర్స్ వ్యవస్థ పనిచేస్తుంది. అంతా కూడా పసిబిడ్డలు, బాయ్స్ కానీ ఆడపిల్లలు కానీ. పెన్షన్ చెప్పాం, మూడు వేలు చేస్తాం విడతల వారీగా అని చెప్పాం. మొన్న జనవరి ఒకటి నుంచి మీకు మూడు వేలు అందిస్తా ఉన్నాం. ఉదయం నాలుగున్నర ఐదు గంటలకు వచ్చి వాలంటీర్స్ మిమ్మల్ని నిద్రలేపి పెన్షన్ మీ చేతిలో పెడుతున్నారు. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆఫీసుల చుట్టూ తిరిగి ఉదయం పది గంటలకి ఆఫీసుకు వెళ్తే సాయంత్రం ఐదు దాకా కూర్చోబెట్టి మంచినీళ్లు కూడా ఇవ్వకుండా పంపించేవాళ్ళు. ఈరోజు మీరు ఆఫీసులకు వెళ్లకుండానే మీ ఇంటికే తీసుకొచ్చి పెన్షన్ అందజేస్తూ ఉన్నారు. సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం. గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఉండాలని మీరు మండల హెడ్ క్వార్టర్స్కో జిల్లా హెడ్ క్వార్టర్స్కో పోని అవసరం లేకుండా గ్రామ స్థాయి నుంచి పరిపాలన ఉండాలని సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ఈరోజు అన్ని పనులు కూడా మన గ్రామాల్లోనే మనం చేసుకుంటా ఉన్నాం. అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షాలంతా ఏకమై ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట, వాళ్ళ అధికారంలోకి రావాలంట. నా వల్ల మీరు లబ్ధి పొందుంటేనే ఫ్యాను గుర్తుకు ఓటేయండి అని చెప్పి చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలామందిని చూసాం కదా రాజకీయ నాయకుల్ని, ఎవరు కూడా ఈ విధంగా చెప్పలేదు. మీకందరూ కూడా నేను మనవి చేసుకునేది, మా గడప దొక్కాను. విడవలూరు మండలంలో ఒక గ్రామానికి వెళ్ళాం. తెలుగుదేశం పార్టీ జెండా కట్టారు, నేను వస్తున్నానని కావాలనే కట్టారు. నేను కూడా వెళ్ళాను ఇంటికి. నేను కావాలని నేను కూడా చూసి వెళ్తే ఆ బుక్ చూస్తే నాలుగు లక్షల యాభై వేలు పడుంది ఆ ఇంట్లో. అడిగాను, నేను వస్తున్నానని కావాలని తెలుగుదేశం పార్టీ జెండా కట్టారు, మీకు నాలుగున్నర లక్ష మీరు అడగకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వేశారు అని అంటే తలదించుకున్నాడు. వారం రోజుల క్రితం మన ఇంటికి వచ్చి, అయ్యా నేను కానీ జగన్కు ఓటేయకపోతే మా కుటుంబం సర్వనాశనం అయిపోతుంది, నేను మీ పార్టీలో చేరతాను, నాకు కండువా కప్పమని నా చేత కండువా కప్పించుకున్నాడు.
అట్లా ఇతర పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందుండారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్లో. మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఏదైనా జరగరాని పొరపాటు జరిగితే ఈ రాష్ట్రంలో చాలా వెనకబడిపోతాం. ముఖ్యంగా పేదలు ఇబ్బందులు పడతారు. మీ జోలికి రారు, మిమ్మల్ని పట్టించుకోరు. మరలా పాత కష్టాలే మొదలవుతాయి. వాలంటీర్స్ వ్యవస్థను రద్దు చేసేస్తారు. అన్ని పథకాలు ఆగిపోతాయి. ఒక్కసారి మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. ఇంటికి వెళ్ళాక మీ కుటుంబ సభ్యులతో సమావేశం కండి. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు దొరకడు. పేద ప్రజల కోసం తపన పడే వ్యక్తి, మీ కష్టాల్లో భాగస్వామ్యమైనటువంటి వ్యక్తి, మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి, పేదరికం పూర్తిగా నిర్మూలించాలనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.